Hi friends, welcome back to my channel. ఈ మధ్య నేను వీడియోలు పెట్టట్లేదు కదండి. అలా వీడియోలు పెట్టనందుకు కారణం కూడా మీకు చెప్పాను కదా. అదే ఒక షార్ట్ వీడియోలో నా చేతి కట్టు చూపించాను కదండి. ఏంటంటే నేను కట్టు గురించి కాదండి చెప్పేది, కొంత వయసు వచ్చిన తర్వాత మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే దాని విషయం నేను మాట్లాడదాం అనుకుంటున్నానండి. అసలు మామూలుగా అయితే అండి, చిన్నపిల్లలు ఎక్కడైనా పడ్డారనుకోండి, వాళ్ళకి ఆ ఏజ్కి ఆ ఎముకలు అతుక్కుంటాయి వాళ్ళకి తొందరగా, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. కానీ కొంత వయసు వచ్చిన తర్వాత అంటే మనకి 50, 60 ఏళ్ళప్పుడు పడ్డామనుకోండి, టైం పడుతుంది. ఒక్కోసారి అతుక్కోకూడకుండా కూడా ఉంటాయటండి. అయితే నేను పడ్డాను కదా, ఒక 10 రోజులు, అంటే నేను పడింది 5వ తారీఖు అండి. ఆదివారం అనమాట. ఆ రోజు పడిపోయాను నేను. పడడం అంటే అండి, ఇప్పుడు మనం పడిపోవాలి అనుకున్నాం అనుకోండి, ఆ రాత ఉంటే ఎక్కడైనా పడిపోతాం అనేది నా నమ్మకం. కొంతమంది అంటూ ఉంటారు, ఇటు వెళ్ళకపోతే పడేవాళ్ళం కాదు, అటు వెళ్ళకపోతే పడేవాళ్ళం కాదు, లేదు వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోతే పడేవాళ్ళం కాదు, ఇలాంటివన్నీ అంటారు. నేనైతే అవేమీ నమ్మనండి. ఎందుకంటే మనకు పడిపోయే యోగం ఉందనుకోండి, లేదు ఒక దెబ్బ తగలాల్సిన యోగం ఉంది, అది ఎక్కడున్నా మనం ఏడంతస్తులు మేడలో పెట్టినా మనకు ఆ దెబ్బ తగులుతుంది ఖచ్చితంగా. నాకైతే అదే నమ్మకం అండి. అలాగే అండి, ఏదైనా ఒక వస్తువు పగిలిపోతే చాలామంది అంటారు, అదిగో ఆవిడ చేతికి ఇచ్చాము అందుకే పగిలిపోయింది అంటారు. కానీ అండి, అది పగిలిపోయే యోగం ఉంటే మన చేతిలో కూడా పగిలిపోతుంది. నేను ఎప్పుడు దాన్నే నమ్ముతానండి. అలాగే నేను పడ్డాను కానండి, ఆ పడిన దగ్గర నుంచి చేతితో చాలా ఇబ్బంది పడ్డాను. అయితే చెయ్యండి, ఇగో ఇప్పుడు ఈ కట్టు పడింది అనమాట. ఆ కట్టు తీసేశారు. అది ఎందుకు తీసేశారో కూడా నేను మీకు వివరం చెప్తాను. ఇది ఏమైందంటే అండి, ఇలా పడిపోతూ నేను చెయ్యి ఇలా అడ్డం పెట్టుకున్నా, తలకి తగలాల్సిందనమాట. అక్కడ చిన్న గట్టు ఉంది. ఎందుకనో ఇలా చేయి పెట్టేసరికి ఈ చేతి గాజులన్నీ కూడా పగిలిపోయినాయండి. పగిలిపోయి ఈ చేతికి ఇక్కడ దెబ్బ తగిలింది బాగా. ఇదిగో చూసారు ఇక్కడ కూడా ఇంకా, అంటే ఇలా పెడితే చెయ్యి కొంచెం ఇక్కడ ఇలా షేప్, ఈ కట్టుంటే తెలియట్లేదండి, లేకపోతే ఇలా ఎత్తుగా వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ బాగా తగిలింది. ఇక్కడైతే కొంచెం బాగా నొప్పండి, అసలు వేళ్ళు కూడా ఇలా ముడుచుకోవడానికి కూడా రాకుండా అట్లా అయింది. అయితే ఏమైందంటే అండి, ఇలా ఒక 10 రోజులు వాళ్ళు చెప్పడం ఏంటంటే, కట్టు ఎక్స్రే తీశారండి. ఎక్స్రే తీసి ఒక 10-15 రోజులు ఉంచుకోవాలమ్మా, ఇక్కడ ఫ్రాక్చర్ అయితే, అంటే వాపు పెద్దగా రాలేదండి, ఇటువైపు వాపు వచ్చింది. ఇక్కడ ఈ తెల్లగా ఉంటుంది కదా మనకి అరిచేతులు, అక్కడొచ్చింది కానండి, ఇటువైపు ఏం వాపు లేదు. అందుకే నేను కూడా ఒక 5-6 రోజులు నిర్లక్ష్యంగానే ఉన్నాను. ఇది పెద్ద ఇదేం కాదులే, సెట్ అయిపోతుంది సెట్ అయిపోతుంది అని చెప్పేసాను. అంటే తీరా ఒక 5 రోజులు అయిన తర్వాత ఈ నొప్పి తగ్గట్లేదండి. ఏదైనా పట్టుకోవాలంటే నొప్పి. అసలు నాకేం జరిగిందంటేనండి, ఫ్రిడ్జ్లో ఈ పిండి పెట్టబోతూ మొత్తం గిన్నె పంపేశాను అనమాట. అంటే ఈ చేత్తోనే పట్టుకున్నాను, కుడి చేత్తో. ఇలా లోపలికి పెడుతూ ఇటు నుంచి తలుపు వస్తుంది కదా, తలుపుకి అడ్డం పెట్టి ఎడం చేత్తో ఇలా తొయ్యబోతే చెయ్యండి ఎంత నొప్పి అంటే నాకు అప్పుడు అర్థమైంది, ఇట్లా ఇంత బాగా తగిలిందా అని చెప్పని. ఆ పిండి అంతా ఒలిగిపోయిందండి. ఫ్రిడ్జ్ అంతా తుడుచుకున్నాం అనుకోండి, అది వేరే విషయం. అప్పుడు నా డౌట్ వచ్చింది, ఏంటి చేతి గ్రిప్ ఉండట్లేదు, బాగా నొప్పుంది ఏంటా అని చెప్పని అప్పుడు కట్టు వేయించుకోవడానికి వెళ్ళానండి. మా ఊళ్ళో చింతగుండిపాలెం పట్టి అంటే చాలా ప్రసిద్ధి అనమాట. అక్కడ ఎలాంటి విరిగిపోయినవి కూడా అతుక్కుపోతాయి అంటారు. ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళటానికి మనకి అంత కాదు కదా, ఏం బ్రేక్ అయితే వాపొచ్చేస్తుంది కాబట్టి భరించలేని నొప్పి ఉంటుంది కాబట్టి అది కాదు కదా అని నేను అక్కడికే వెళ్ళానండి. వాళ్ళు పట్టీ వేశారనమాట. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వేసేసారండి పట్టి. అది అసలు చెయ్యి కదపడానికి లేదు, వేళ్ళవి వాచిపోయినవి. ఇగోండి వేళ్ళ మధ్యలో కూడా ఇలా పాసిపోయినట్టు అయిపోయింది. ఇంక ఇప్పుడు కొంచెం తగ్గిందండి, ఎందుకంటే ఒక 3 రోజులు 4 రోజులు అయింది. కొబ్బరి నూనె అది రాస్తుంటే తగ్గింది. ఇగో చూసారా ఇట్లా ఇదంతా కూడా కాలు వేళ్ళ మధ్యలో పాచినట్లుగా అట్లా అయిపోయిందండి. అయిపోయింది. చెయ్యంతా మంట వచ్చేస్తుంది. వేసంకాలం కదండి, చెమట పట్టేసో ఏమో అనమాట. ఇదిగో చూసారా ఇక్కడ స్కిన్ ఎలా అయిందో, ఇదిగోండి ఇలా ఇదంతా అయిందనమాట. ఈ లోపలంతా అయ్యేసరికి నాకు మంట వస్తుందన్నమాట. ఓన్లీ దురద అయితేనండి ఏవో ట్యాబ్లెట్లు ఇచ్చారు వేసుకోమన్నారు. దురదతో పాటు మంట వచ్చేస్తుంది. ఏం చేయాలా ఏం చేయాలని చెప్పని ఇక నేను భరించలేను. 10-15 రోజుల వరకు కట్టుంచుకోవాలమ్మా, 15 రోజుల తర్వాత అన్నారు. అయితే దాని గురించి మా ఫ్రెండ్స్ అందరూ అన్నారండి. మా ఫ్రెండ్స్, ఆడపడుచులు, మా చుట్టాలు అందరూ మా వారితో సహా, వాళ్ళు 15 రోజులు అంటే ఇంకో 2 రోజులు ఎగస్ట్రా ఉంచుకునేలా ఉండాలి, నువ్వు ఇప్పుడే తీస్తానంటావేంటి, తీయకూడదు అని. కానీ అండి ఈ మంట భరించలేకపోయానండి. ఇదంతా దురదొచ్చి మంటొచ్చి బాగా అనమాట. కట్టు కూడా అండి మామూలు పట్టీదైతే మెత్తగానే ఉంటుందండి వాళ్ళు వేసేది. అలా లేదు, ఇక్కడ ఈ ప్లేస్లో మాత్రం గట్టిగా సిమెంట్ కట్టులాగా, మరి అవి బద్దీలు అవి కూడా వేసి కడతారంట, మరి అట్లా కట్టారో ఏమో తెలియదండి, అట్లా వేశారనమాట. అందుకని మరీ పట్టేసినట్టు అయిపోయి అసలు వాళ్ళు వేసిన తగ్గడానికే లేండి, కానీ నేను భరించలేకపోయాను. భరించలేక ఒక 10 రోజులు అవగానే పరిగెత్తానండి. పరిగెత్తి డాక్టర్ గారికి కట్టు తీసేయండి నేను ఉంచుకోలేనంటే, అమ్మ 10 రోజులు అయింది అప్పుడే అది సెట్ అవ్వదు, తీయడానికి వీల్లేదు అన్నారండి. అంటే అలా కాదండి, చెయ్యి కదపకుండా రెస్ట్లో ఉంచుకుంటానండి, ఏదైనా చిన్నదేయండి డాక్టర్ గారు, ఎంత మంట వస్తుంది నేను భరించలేకపోతున్నాను అని అంటే, సరే ఆయన సరే అమ్మ ఇది తీయించుకురా చిన్న కట్టు వేయించుకుందు అని అన్నారు. తీరా వెళ్తే ఆ తీసేవాళ్ళు కూడా అన్నారండి, ఏమనంటే మీరు నిజంగానే మీకు తగ్గిపోయిందా, డాక్టర్ గారు నిజంగా తీయమన్నారా, మీరా చెప్తున్నారా, తీయించేసుకుంటున్నారా అని అంటే, లేదండి డాక్టర్ గారు చెప్పకపోతే నేను ఎందుకు తీయించుకుంటాను, కావాలంటే ఆ నర్స్ని సిస్టర్ని అడగండి అని కూడా అన్నా, డాక్టర్ గారి దగ్గర సిస్టర్. సరే వాళ్ళు తీసేశారండి. అమ్మ ఈ కట్టు తీయగానే నాకు అనిపించిందండి ప్రపంచాన్ని జయించినంత అనిపించింది. ఎందుకంటే అండి అంత బాధపరిచానండి, కట్టు నొప్పి కదపలేను అలా అనమాట. ఇది చూసారా ఈ స్కిన్ ఇక్కడ ఎట్లా అయిందో ర్యాషెస్ లాగా, ఇగోండి ఇలా ఇలా ఎలా అయితే చర్మం ఇలా రేగిపోయిందో ఈ మధ్య మధ్యలో కూడా అలా రేగిపోయిందండి. అందుకనే అంత మంట వచ్చింది నాకు. అంటే వేసంకాలం ఇలా ఇవి భరించడం కూడా కష్టమే, అలా అయిపోయిందండి. అయ్యేసరికి తీసేశారనమాట. తీసిన తర్వాత అబ్బబ్బా ఎంత హాయిగా ఉందా, కానీ ఇక్కడ నొప్పి అయితే ఉందండి, ఇంకా నొప్పి తగ్గలేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పినంతకాలం మనం ఉంచుకుంటే తగ్గిపోతుందండి. చింతగుండిపాలెం పట్టి చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇంకా అప్పుడు అడిగాననమాట. డాక్టర్ గారు ఏదైనా చిన్నదేస్తారా అని చెప్పేసని అడిగానండి. వేస్తామమ్మా, బెల్ట్ లాంటిదేద్దాము. అంటే వాళ్ళ పట్టీ కాదండి. వాళ్ళ పట్టీ అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా వేస్తారు. ఎందుకనో మరి బెల్ట్ చాలమ్మా అన్నారు. అంటే నేను చెప్పానండి రెస్ట్‌లో ఉంచుతాను ఈ చేతిని, ఈ చేతితో నేనేమి చేయనని. అందుకనే ఏమో ఈ బెల్ట్ ఏసారండి. ఇదిగోండి ఇలా ఇలా బొటన వేలు మించి ఇట్లా ఇట్లా వచ్చిందనమాట. ఇట్లా మనం ఇది నైట్ పూట తీసేయమన్నారండి. పడుకునేటప్పుడు తీసేసి, మళ్ళా పొద్దున్నే ఇలా టైట్‌గా కట్టేసుకోవడం అనమాట. చెయ్యంతా శుభ్రంగా తుడుచుకుని. రాత్రిపూటేమో కొబ్బరి నూనె రాసుకుని, ఇదంతా ఇలా అయిపోయింది కదండీ! కొబ్బరి నూనె రాసుకొని పడుకోమన్నారు. ఇట్లా చేస్తుంటే నాకు కొంచెం పర్లేదండి. మూమెంట్ వచ్చింది. ఇక్కడ నొప్పి అయితే ఇంకా ఉంది. కానీ పర్వాలేదండి. ఇప్పుడు 5వ తారీఖున పడ్డాను కదా! ఇప్పటికి కొంచెం పర్వాలేదండి. సెట్ అయిందనమాట. అందుకే నేను వీడియోలేమి చేయలేకపోతున్నానండి. సాధారణంగా నేనండి వీడియోలు ఎప్పటికప్పుడు చేసుకోవడమే అలవాటు. ముందే షెడ్యూల్ పెట్టి ఎప్పటినుంచో తయారు చేసి చేయడం చేయలేకపోతున్నానండి అలాగా. ఎందుకనో కుదరట్లేదు. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా. అందరూ కూడా అలా ముందు ప్రిపేర్ అయ్యి పెట్టేస్తారు కదా! అలా పెట్టడానికి నాకు కుదరట్లేదు. ఇప్పుడు ఈ చెయ్యి ఇలా అయ్యేసరికి అస్సలండి. ఎందుకంటే అండి ఇప్పుడు నేను ఇలా చీర కట్టుకోగలిగాను కానీ ఇంత లావునండి కట్టు వేసేసరికి బ్లౌజ్ వేసుకునే ఇది లేదనమాట. అందుకని నైటీస్‌లో ఉన్నానండి నేను. అట్లా అయిందనమాట. ఎందుకంటే అంత పరిస్థితిని ఎదుర్కొన్నాను ఈ చేతి దెబ్బ. అయితే నేను చెప్పేదేంటంటే అండి, నా చేతికి ఎలా దెబ్బయింది, ఎలా ఈ కట్టేయించుకున్నాను అన్నదే కాదండి. మనం కొంచెం పెద్ద వయసొచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. నడిచేటప్పుడు అసలు నేను ఇంట్లో పరుగులు పెడుతూ నడుస్తానండి. అంత ఫాస్ట్‌గా నడుస్తాను. చాలా వరకు తగ్గింది ఇప్పుడు ఏజ్ పరంగా అయితేనే, ఏదైతేనే కొంచెం నెమ్మదిగానే నడుస్తున్నాను. అయినా కూడా పడిపోయానండి. అదే ఏదైనా బ్రేక్ అయిందనుకోండి, కాలో, చెయ్యో మనం ఎంత ఇబ్బంది పడతామండి. ఇలా ఎవ్వరికీ జరగకూడదనండి. చిన్న దెబ్బైనా సరే, కొంత వయసొచ్చిన తర్వాత మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమన్నా దెబ్బలు తగిలి బాధపడితే మనమే కదండీ బాధపడాలి. ఎవరో మనకేమో వచ్చి చేస్తారని కాదు. అయితే దీనివల్ల నేనింకా బెనిఫిట్స్ ఏం పొందానో చెప్పనా అండి? కూరగాయలవి కట్ చేయడం అయితే ఈ చేత్తో కుదరట్లేదండి. మా ఆడపడుచులిద్దరూ కూడా కర్రీస్ పంపిస్తున్నారు. ఓన్లీ రైస్ పెట్టుకొని అట్లా నేను మేనేజ్ చేస్తున్నాననమాట. చేసే పనులు మాత్రం చేసుకుంటున్నానండి. ఈ చేయితే మనకు ఫ్రీగానే ఉంది కదా! దీంతో అయితే మాత్రం ప్రతి పని చేసుకోగలుగుతున్నాను, చేయగలుగుతున్నాను, బానే ఉంది. ఇది చిన్నదాని కిందే లెక్కండి ఒక రకంగా చెప్పాలంటే. అయితే డాక్టర్ గారు ఈ పట్టీ వేసేటప్పుడు కూడా నాకో విషయం చెప్పారు. ఏమనంటే, "ఇంకొక వారం రోజులు చేతికి రెస్ట్ ఇవ్వమ్మా. దీంతో నువ్వు స్ట్రెయిన్ అయ్యే పనులేవి చేయొద్దు" అని. అలాగేనండి. అలా అని మాట ఇచ్చి నేను ఈ కట్టు వేయించుకున్నానండి. అదే నేను చెప్తున్నాను ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఒక ఏజొచ్చిన తర్వాత మనం ఇలా పడిపోయి, గెంతేసి, అట్లా ఫాస్ట్ ఫాస్ట్‌గా నడిచేసి కొంచెం చూసుకోకుండా ఇప్పుడు అందులో మనకి వానలు పడుతున్నాయండి. పడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అడుగేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలనేది నా అభిప్రాయం. ఇలా ఎవ్వరికీ జరగకూడదండి. అంటే పడ్డం, లేవడం చాలామందికి జరుగుతూనే ఉంటాయండి. అదేం పెద్ద ఇదేం కాదు. కానీ ఇట్లా మనం కొంచెం జాగ్రత్త వహిస్తే, పడిపోయే యోగం ఉంటే పడిపోతామని చెప్పావు, ఇప్పుడేంటి ఇలా చెప్తున్నావు అని అంటే అది కూడా కరెక్టేనండి. పడిపోయే యోగం ఉంటే ఖచ్చితంగా పడిపోతాం. కానీ కొంచెం జాగ్రత్త పడాలి. చూసారా, తలకి తగలాల్సిన దెబ్బ చేతికి తగిలింది. ఎందుకంటే లాస్ట్‌లో నాకు కొంచెం కాన్షియస్‌నెస్ అనమాట. ఇలా అమ్మో! ఈ తలకి ఏంటో పడిపోతున్నాను అనగానే చెయ్యి ఇలా అడ్డం పెట్టుకున్నానండి. అది. అట్లా అనమాట. భగవంతుడే మనకు ఆ మెలకువ కూడా ఇస్తాడులెండి కొన్ని కొన్ని విషయాల్లో. నేనైతే ఒకటే అనుకున్నానండి, బాబాగారు రక్షించారు నన్ను. పెద్ద దెబ్బ తగలాల్సింది ఇలా చిన్న దాంతో నన్ను కాపాడారనే నేను అనుకుంటున్నానండి. నిజంగా అండి ఇలాంటివి జరిగినప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే చాలా సంతోషం కదా! నాకైతే మా ఇంట్లో అందరూ సపోర్టివ్‌గానే ఉన్నారండి ఇలా తగిలినందుకు. మా ఆడపడుచులు కానీ, మా వారు కానీ, పిల్లలు కానీ అందరూ సపోర్టివ్‌గా ఉన్నారు కాబట్టి నేను తొందరగా కోలుకోగలిగాను. ఇంకొద్ది రోజులు, ఇంకొక 4, 5 రోజుల్లో నేను ఇది కూడా పెట్టుకోకుండా, అంటే ఈ పెయిన్ మాత్రం తొందరగా తగ్గదన్నారండి. కొన్నాళ్ళు పడుతుందన్నారు. నేను మళ్ళా మామూలయిపోతానండి. అందుకనే నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను. మీకు ముందు షార్ట్ వీడియోలో అందుకనే అది చూపించాననమాట. ఆ కట్టు చూపించాను. ఇలా ఉందండి అని చెప్పాను. ఫస్ట్ కట్ వేయించుకున్నప్పుడు నాకు చాలా భయమేసిందండి. ఇంత పొడిగేసేసారు ఏంటి నా పరిస్థితి అని. కానీ ఇప్పుడు కొంతవరకు బెటరే కదా! అందుకనే మనం జాగ్రత్తగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకుందామండి. ఇలాంటి దెబ్బలు అవి తగిలించుకోవద్దు. పిల్లలు తగిలించుకుంటే అది వేరే విషయం. మనం తగిలించుకుని, మనం బాధపడి, ఇంట్లో వాళ్ళని బాధపెట్టి, ఇప్పుడు రిస్కే కదండీ! ఇప్పుడు వాళ్ళు కూరలు పంపిస్తున్నా వాళ్ళకి కూడా రిస్కే కదా! మొత్తం అంతా చేసి ఇలా ఇంకో కుటుంబానికి పంపించాలి అంటే కష్టమే కదండీ! మేము కూడా నలుగురు ఉన్నాం. అట్లా అయినా కానీ చేస్తున్నారండి వాళ్ళు. నిజంగా చాలా చాలా thanks అనమాట. ఈ వీడియో పరంగా నేను మా ఆడపడుచులు ఇద్దరికి కూడా thanks చెప్తున్నాను. ఎందుకంటే అండి కొన్ని కొన్ని మనం చెప్పాలి అంతే. భగవంతుడు బాబా ఆశీస్సులతో నేను ఈరోజు మీ ముందు ఇలా ఉన్నానండి. తలకి తగలకుండా కాపాడబడ్డాను. అదైతే మాత్రం నాకు చాలా నమ్మకం అనమాట. అదే మీకు చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందండి. పూర్తిగా ఇంతవరకు విన్నారంటే చాలా చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.